పన్నటి దాకే ఉన్నా డబ్బులు పడవు డబ్బులు రావు పట్టాలు అని అంత కూడా ప్రచారం చేశారు ఉన్న డబ్బులు పెట్టేటప్పటికి స్థలం చూపిరు మీకు కేవలం కాగితాలు ఇస్తారు కాలం చూపిరు అని మొదలు పెడతా ఉన్నారు ఇవాళ ఒక పేపర్ రాస్తుంది కాంట్రాక్టర్ సంబంధించి కొత్త బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు అన్నారు అంటే అంత ముందులో బయట నుంచి చేస్తాను అన్నారు అంత ముందులో ఈ ఇక జరిగినాయి కిట్కోలు ఇవన్నీ ఎక్కడి నుంచి చేసి చేశారంటే ఇట్టుకోలు కాదు వాటర్లో పైప్ అక్కడ ఏడుగుండపాడు దగ్గర నుంచి వచ్చినటువంటిది అమృత స్కీంలో ఎవరు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చేది కాంట్రాక్ట్ చేశారు అప్పుడు ఆ రోజు గుర్తురాలేదా కాంట్రాక్టర్లు అంటే కాంట్రాక్టర్ ముందుగా పని చేస్తా అన్నాడు వాళ్ళ కాంట్రాక్టర్ రాకపోతే నష్టపోయింది ఆ కాంట్రాక్టర్ కదా నీది నీ సుమ్మ పోయింది ఇష్టం వచ్చి రాస్తావు ఏ అంత ఇదే ఏ ప్రజలకి పట్టాలు ఇవ్వలేదా లేదా ఒక తొందరగా వస్తుంది వస్తుందని చెప్పి తొందరగా పని చేపిస్తున్నావు ప్రజలకు పట్టాలు కూడా చేసేదానికి అడ్డుపడతావా ఈ ఆంధ్రజ్యోతి తెలుగు ఈనాడు పేపర్లో అడ్డుపడతారా ఇష్టం వచ్చినట్టు రాస్తారా ఎంతవరకు న్యాయం ఏంది పేదలు పట్టాలకి ఇచ్చేదానికి కూడా నేను మాట్లాడుతూ ఉన్నావు దాంట్లో డబ్బులు గుంజుకుంటారు అంటున్నారు ఒక్క రూపాయి తాగితే చెప్పు తాగొట్టు నన్ను ఏంది బుద్ధి లేకుండా మాట్లాడతారు కావాలని రాసేదానికి ప్రయత్నం చేయటం ఏదొచ్చినా కూడా నేను ఒకటే చెప్తున్నా కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎక్కడ కూడా అధికారులు అడగండి నేను అసలు ఈరోజు ఎంటర్ అయ్యా ఈరోజు అసలు పవన్ ఎక్కడ తీసుకున్నారో ఎక్కడ నాకు తెలియదు ఈ రోజు తప్పితే ఎప్పుడైనా వచ్చారో ఎవరైనా చెప్పనండి మేమన్నా రైతులు మాట్లాడుతా రాజీవ్ గారు మనుషుల మాట కూడా పిచ్చి అవసరం వేసాడు పిచ్చి అవసరం వేసాడు నేను మనుషులు దాగేదేందన్నాడు ఈ మనుషులు నేను దాగానే అన్నాడు అప్పుడు టిట్కో హౌస్లో అప్పుడు ఏం జరిగినాయో ప్రజలకు తెలుసు ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది ఒకటే చెప్తున్నా ప్రజల్ని పేపర్లు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాసి ఏదో రకంగా ఈ పట్టాలు ఇవ్వకుండా ఆపాలి ఇది తప్పితే వాళ్ళకి వేరే ఇదే లేదు ఎన్ని అడ్డ నేను ఒకటే చెప్పా ఆ రోజు నేను పట్టాలు అయిపోతే పోటీ చేయదని చెప్పా నేను భీష్మించి కూర్చున్నా నా రాజకీయ జీవితాన్ని పడంగా పెట్టి కూర్చున్నా అది గుర్తుపెట్టుకోండి అంతేగాని ప్రజలకి ఇవ్వాలి దానికి అడ్డం పడేదానికి ఇష్టం వచ్చినట్టు రాయటం నేను చెప్తున్నా మీరు ఇష్టం వచ్చినట్టు రాసేదానికి ప్రయత్నం చేస్తే నేను ఊరుకోను నేరుగా నాకు నా మీద ఎన్ని కేసులను పెట్టుకొని నాకేమి ఇబ్బంది లే పేపర్ పేపర్ సంబంధించినటువంటి అక్కడ ఆ పేపర్ ఆఫీస్కి పోయి చుట్టుపడతాను కూడా చెప్తున్నా ఇది ఇది లాస్ట్ చెప్తున్నా ఉన్నాయి రాసుకోండి నీ ఇష్టం లేని రాస్తే మట్టుకు ఊరుకోని చెప్తున్నా ఎవరు ఎవరో చేస్తుందని నేను ఊరుకో ఊరుకుంటారేమో కానీ నేనైతే ఊరుకోను సీఎం గారు ఉండొచ్చు నేనైతే ఊరుకోను ఒకటే చెప్తున్నా ఖచ్చితంగా ఈ పట్టాలు ఇచ్చి తేడతామని చెప్పి కూడా తెలియజేసుకున్నాం దీనికి ప్రయత్నం ఆపేదానికి ప్రయత్నం చేస్తే ఇరవై ఐదు వేల మందికి ఇరవై ఐదు వేలలో మొత్తం మూడు మూడు కుటుం ముగ్గురు ఉంటారు కుటుంబానికి డెబ్బై ఐదు వేల మంది వాళ్ళు ఎవరు ఆపేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇల్లు మొత్తం అని కూడా తెలియజేసుకుంటాను ఇది మట్టికి ఒకటే చెప్తాను ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల వాళ్ళకి పట్టాలు ఇచ్చి స్థలం చూపించి వాళ్ళ నెంబర్ కూడా చూపించి ఏర్పాటు చేస్తాం మరి దానికి సంబంధించినటువంటి హౌస్ హౌస్ కూడా శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాం ఒక మంచి ఆలస్యంగా ఈ ఒక పెద్ద ఒక పెద్ద సిటీ లాగా ఏర్పడే ఏర్పాటు చేస్తాం మేము అన్ని రకాలుగా దీనికి సంబంధించి అగ్రహారం నుంచి రోడ్డు వేయటం జరుగుతుంది అలాగే రోడ్ నుంచి అంతే కదా సార్ కుప్పోల్ నుంచి సబ్స్టేషన్ పక్క నుంచి రోడ్డు వేయటం జరుగుతుంది అలాగే ఇక్కడ సంబంధించినటువంటి ఇక్కడ అన్ని రకాలుగా స్కూలు కానీ పార్క్ కానీ టెంపుల్ కానీ హాస్పిటల్ కానీ అన్ని కూడా అన్ని సదుపాయాలు అన్ని సదుపాయాలతోటి ఏదైతే మామూలుగా గ్రేటర్ కమ్యూనిటీ ఎట్ల కట్టారో దానికి సంబంధించినటువంటి ఇమ్యూనిటీస్ అన్నీ కూడా చూసి ఏర్పాటు చేయడం జరుగుతుంది